హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. మొన్న ఒకరోజు మార్కెట్కి వెళ్తే అక్కడ చింత చిగురు అమ్ముతున్నారు. చాలామంది ఆ చింత చిగురు కొనుక్కుపోతున్నారు. ఇది అన్ని సీజన్లో దొరికేది కాదు కదా, కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు. ఒక్కో కుప్పకి వచ్చేసి యాభై రూపాయల చొప్పున అట్లా అమ్ముతున్నారు. ఆ చింత చిగురు కుప్ప వచ్చేసి పావు కేజీ వరకు ఉండొచ్చు. వాటిని చూస్తే మా ఇంటి దగ్గర కూడా చింత చెట్టు ఉంది కదా అని అనిపించింది. ఒకసారి చూడగానే చింత చిగురు పచ్చడి చేద్దామని అనిపించింది. చింత చిగురు తెంపుదామనేసి చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. అసలు ఇన్ని రోజుల నుంచి చెట్టు వైపు చూడనే లేదు. ఈ చెట్టు దగ్గరికి వచ్చి చూసేసరికి ఆల్రెడీ ఇది ఈ చింత చెట్టు అయితే చింత చిగురు దశ నుండి పూత దశ వరకు అయితే వచ్చేసింది. చింత చెట్టు పూలు చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ముట్టుకున్నామో లేదో అలా రాలిపోతూ ఉన్నాయి. చాలా స్మూత్గా అనిపిస్తుంది, ముట్టుకోగానే రాలిపోతున్నాయి.
ఇది ఒకసారి షార్ట్ పెడదాం చింత చెట్టు ఎట్లుంటుందో.
వీటి నుండి చిన్న చిన్న కాయలు తయారవుతాయి. అయితే ఈ చింత చెట్టు ఇళ్ళలో ఉంచుకోరు, ఇవి చాలా పెద్ద వృక్షాలు అవుతాయి. గాలివానలు వచ్చినప్పుడు వీటి కొమ్మలు తేలిగ్గానే విరిగిపోతాయి. అందుకోసమనే ఇంటి దగ్గరలో పెట్టుకోరనుకుంటా. గాలి ఎక్కువగా వస్తున్నప్పుడు ఈ చింత చెట్ల కింద ఉండకపోవడమే మంచిది. కానీ చింత చెట్టు నుండి వచ్చే ప్రతిదీ అందరికీ ఉపయోగపడేటివే. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ చింత చిగురు, ఈ చింత చిగురును పచ్చడిలాగా చేసుకోవచ్చు, అలాగే పప్పులో కూడా వాడుకోవచ్చు. కొంచెం ఆకుముదిరి పెద్దగా అయినట్లయితే పులగందగడ్డను ఉడికించేందుకు కూడా ఈ చింతాకును వాడతారు. అలాగే ఈ చింత చెట్టుకు ఫస్ట్ కాసే కాత ఉంటుంది కదా, వాటిని అయితే ఓనగాయలు అని అంటారు. వాటితో కూడా పచ్చడి చేస్తారు. లేదంటే ఉప్పు కారం వేసుకొని డైరెక్ట్గా కూడా తినేవాళ్ళు. పిల్లలకైతే చాలా ఇష్టం అట్లా తినడం అయితే. ఆ తర్వాత కాయ కొంచెం పెద్దగా అయ్యిందంటే చింతకాయ చారు, చింతకాయ పచ్చళ్ళు కూడా పెట్టుకుంటారు. అట్లాగే కాయ మొత్తం ముదిరినట్లయితే చింతపండు తయారవుతుంది కదా, ఆ చింతపండు తీసుకోవాలి అంటే గింజ వేరు చేయాలి. ఆ గింజలు కూడా వేస్ట్ పోకుండా వాటిని కూడా చింతగింజలను మంచిగా కాల్చుకొని కూడా తింటారు. ఇదంతా పూయడం కాయడం అంతా అయిపోయిన తర్వాత ఏదైనా కారణం వలన ఆ చెట్టు ఎండిపోయినట్లయితే ఆ చెట్టు కర్రను కూడా వాడతారు. ఇలా ప్రతి దశలో చింత చెట్టు అన్ని రకాలుగా ఉపయోగపడుతూనే ఉంటుంది. కానీ ఇంటికి దగ్గరలో మాత్రం పెంచుకోరు.
దాన్ని ఇట్లా చేసినాక తీసేవాళ్ళు.
చింత చెట్టు గురించి నాకు అనిపించింది చెప్పేశాను. ఈ చెట్టుకు ఉన్నటువంటి చిగురు అయితే అందినంత వరకు మొత్తం తెంపేశాను. ఇంకా కొంచెం పైనకు ఉన్నది, అంతవరకు అందడం లేదు. అందినంత వరకు కొంచెమైనా సరే తెంపుదామనేసి తెంపాను. నాకు తెలిసి ఎలాంటి రసాయనిక మందులు వాడకుండా పెరిగే చెట్టు ఏదైనా ఉంది అంటే అది చింత చెట్టే అని చెప్పొచ్చు.
చింత చెట్టు నుండి చింత చిగురు అయితే తెంపడం పూర్తయింది. చింత చిగురును తీసుకొచ్చి వాటర్లో కాసేపు నానబెట్టాను. ఒక ఐదు నిమిషాలు అలా నానబెట్టిన తర్వాత వాటర్ కారిపోయేలాగా ఇలాగా జాలి లాంటి తీసుకొని దానిలో అయితే వేశాను. వాటర్ పూర్తిగా కారిపోవాలి అంటే ఇట్లాంటి జాలి లాంటి దాంట్లో వేసుకుంటే బెటర్. పప్పులో వేసుకోవడానికి ఇలాంటి కొమ్మలు లాంటివి ఉంటే తీసేస్తే మంచిది. చింత చిగురు పచ్చడిలోకి అయితే తీయనవసరం లేదు, ఎందుకంటే మిక్సీలో వేస్తాం కాబట్టి గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు చింత చిగురు పచ్చడకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అందులో కొన్ని పల్లీలు, నువ్వులు వేయించాలి. నువ్వుల పొడిని నేనైతే ముందే వేయించి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను, అదే ఉంది. అందుకని పల్లీలను మాత్రమే ఆయిల్లో వేసి వేయించుతున్నాను. పల్లీలు వేసిన తర్వాత చింత చిగురుకు కావాల్సిన మోతాదులో కాసిన్ని ఎండుమిరపకాయలు కూడా వేశాను. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసి కాసింత జీలకర్ర వేసి వీటన్నిటిని బాగా వేయించాలి. అలా వేయించినటువంటి ఎండుమిరపకాయలు, పల్లీలను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టాలి, చల్లారనివ్వాలి కాసేపు. ఈలోపు అదే ఆయిల్లో ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి చింత చిగురును అయితే వేసి బాగా వేయించుకోవాలి. వాటర్ పోయేంత వరకు బాగా వేయించాలి. ఇలాగా ఆయిల్లో వేయగానే కలర్ చూడండి ఎలా మారిపోయిందో. ఇలా వేయించినటువంటి చింత చిగురును తీసి పక్కన పెట్టి కొంచెం చల్లారనివ్వాలి. ఆ తర్వాత వేయించినటువంటి పల్లీలు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా చల్లారనివ్వాలి.
కొంచెం చల్లారిన తర్వాత వేయించిన పల్లీలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, వేయించిన చింత చిగురు, ముందే ప్రిపేర్ చేసినటువంటి నువ్వుల పొడి, అలాగే కావలసినంత సాల్టు, కుదిరితే కాసిన్ని మిరియాలు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసిన తర్వాత గ్రైండ్ చేయాలి. ఒకసారి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మధ్యలో సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత ఈ పచ్చడిని పోపు పెట్టుకునేందుకు ఆయిల్లో ఒక జీలకర్ర, ఆవాలు, చిన్నగా సన్నగా కట్ చేసినటువంటి వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఆ తర్వాత పసుపు వేసాక ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా బాగా వేయించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసినటువంటి చింత చిగురు పచ్చడిని ఈ పోపులో వేసామంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి చింత చిగురు పచ్చడి తయారైపోతుంది. ఇంతేనండి. ఇలా చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలోకి ఈ చింత చిగురు పచ్చడి వేసుకొని తిన్నామంటే రుచి అద్భుతంగా ఉంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకు అయితే నోరు రుచి కలిగించేందుకు ఈ పచ్చడిని వాడుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. అన్ని రకాలుగా హెల్త్ బెనిఫిట్స్ ఉండేటువంటి చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.